హాయ్ అండి, Kiran lucky properties స్వాగతం. ఈరోజు ప్రాపర్టీ వచ్చేసి మనకు ఇగో ఈ కనిపించేటువంటిది మంచి కంప్లీట్ రోడ్ బిట్ ఇది. అయితే ఇది మనకు వంద ఫీట్ల రోడ్ అండి. స్ట్రైట్కి వెళ్తే మనకు స్టేషన్గన్పూర్ అనేది వస్తుంది. అక్కడ మనకు two hundred feet national highway, Hyderabad to Warangal way national highway వస్తుంది. అక్కడ నుండి ఇది ఆన్ సైట్ మీద వచ్చేసరికి మనకు జస్ట్ ఒక ఎనిమిది పది కిలోమీటర్ డిస్టెన్స్లో మనం సైట్ మీద ఉంటాం. ఇది మనకు అమ్మకానికి వచ్చింది. ఇది మనకు ఎకరం బిట్ అండి. ఇప్పుడు ఆడ దున్నుతున్నా దున్నుతా ఉన్నాడు కదా, దాదాపుగా ఇగో ఈ కనిపించే చెట్లు ఉన్నాయి కదా, ఒకటి రెండు మూడు చెట్టు కానించి ఇదంతా రోడ్ ఫేసే వస్తుంది మనకు. అక్కడ కనిపించే అక్కడ వరకు దాదాపుగా రెండు వందల యాభై ఫీట్ల దాకా మనకు రోడ్ ఫేస్ కలిగి ఉన్నటువంటి ఎకరం బిట్టు, ప్యూర్ రెడ్ సాయిల్ భూమి. మనకి ఇట్లా పోతే నేను చెప్పాను కదా టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ వస్తుంది. ఇలా స్ట్రేట్కి వెళ్తే మనకు Mamnoor airport just twenty two twenty three కిలోమీటర్స్లో మామ్నూర్ ఎయిర్పోర్ట్కి వస్తాం. చాలామంది అడిగారు ఇటు సైడ్ కావాలని చెప్పి, వాళ్ళ కోసం ఇది స్పెషల్గా మనం తీసుకున్నామండి. ఇది మనకు ఎకరా బిట్టు. ఇది ఎకరానికి వచ్చేసి మనకు వన్ సిఆర్ చెప్తా ఉన్నాడు, కూర్చుంటే తగ్గుతాడు. ఇదే అండి మనకి ఈరోజు ప్రాపర్టీ. మనకు ఈ ఇటు సైడు ఇన్వెస్ట్మెంట్ పరంగా మనకు ఈ ఎయిర్పోర్ట్ సైడ్ కావాలని చాలామంది కూడా అడిగి ఉన్నారు. అయితే ఇది మనకు ఇన్వెస్ట్ చేయడానికి మాత్రం మంచి సైట్ అండి. ఇది కంప్లీట్గా రోడ్ బేట్ కూడా ఎక్కువ ఉంటుంది. రే ఫ్యూచర్లో హాఫ్ హాఫ్ ఎకర్ అమ్మడానికి కానీ, గుంటల వైజ్గా అమ్మడానికి కానీ అన్నిటికీ పనిచేస్తుంది. ఫంక్షన్ హాల్ కానీ దేనికైనా కూడా పనిచేసేటువంటి కమర్షియల్ బిట్టు ఈరోజు మనకు వచ్చింది. ఇది డిజి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ కూడా వచ్చి ఉన్నది. అన్నీ అన్నీ చెక్ చేసామండి, క్లియర్గా ఉన్నది. మంచి రెడ్ సైడ్లో రోడ్ లెవెల్లో ఉంటుంది సైట్ కూడా. ఇది జాఫర్గఢ్ మండల్ అని. ఇది మనకు ఇక్కడ నుంచి రోడ్ కూడా ఆల్రెడీ మనకు ఫిఫ్టీ ఫీట్ కట్ చేసి మనకు కొలతలు అనేటివి ఇస్తాడు రైతు. ఇది అండి మనకి వచ్చినటువంటి ప్రాపర్టీ ఈరోజు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే మా Kiran lucky properties మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని మీకు ప్రాపర్టీస్ వస్తూ ఉంటాయి, మరిన్ని మరిన్ని వీడియోస్ చూడొచ్చు. ఇది అండి ఈరోజు. నాకు తెలిసి అయితే ఇది మనకు ఇది తొందరగా ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవాలి, తొందరగా సేల్ అయ్యే అవకాశం ఉంది. ఇది మనకు రేపు ఫ్యూచర్లో పిల్లల భవిష్యత్తు కోసము తీసి పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే అండి ఈరోజు వచ్చిన ప్రాపర్టీ. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఈ సైట్ కోసం మరిన్ని వివరాలకు మనకి ఈ నెంబర్కి కాల్ చేయండి. దీనికి రైతు భరోసా కానీ, పిఎం కిసాన్ యోజన కానీ అన్ని ప్రభుత్వ పథకాలు పడతా ఉన్నాయి. ఇగో ఇదంతా రోడ్డేనండి. జస్ట్ మనం టెన్ కిలోమీటర్స్ నేషనల్ హైవే, మళ్ళీ ఇట్లా ఒక ట్వంటీ టూ కిలోమీటర్స్ పోతే మళ్ళీ ఇక్కడ ఎయిర్పోర్టు. ఇదే అండి ఈరోజు ప్రాపర్టీ.